Hare Krishna అండి, Padmavathi Kitchenకి welcome అండి. ఈరోజు మీకు పులగం చేస్తున్నాను. ఈ పులగం ఏంటంటే ఇక ఈ గ్లాస్ తోటి గ్లాసుడి పెసరపప్పు, ఇదే గ్లాస్ తోటి బియ్యం తీసుకోవాలండి. ఈ గ్లాసుడి బియ్యంకి గ్లాసుడి పెసరపప్పు వేసుకొని ఒకసారి రెండుసార్లు ఇది కడిగేసుకోవాలండి. ఈ కప్పుడు బియ్యానికి కప్పుడు పెసరపప్పు వేసాం కదండి, అలాగే ఆ కప్పుతోటి అంటే రెండు కదా, అంటే రెండు రెండు నాలుగు నాలుగు గ్లాసులు వేయాలి. ఇది ఒకటి నాలుగు. మీకు కొంచెం అంటే అంటే ముద్దలాగా కావాలంటే మరి కొంచెం వేసుకోవచ్చు, ఈ మాత్రం వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇందులోని రుచికి సరిపడా ఉప్పు కలిపేసుకోవాలి. ఈ మాత్రం ఉప్పు అంటే ఒక స్పూన్ అనుకోండి. అయ్యాక ఇందులో కొంచెం జీరా వేసుకోవాలి, పచ్చిదే. పచ్చి జీరా వేసిన తర్వాత కొంచెం మిరియాలు వేసుకోవాలి. మిరియాలు పొడి వేయట్లేదు, నేను మిరియాలు వేస్తున్నాను. ఇవి మాత్రం మిరియాలు. అలాగే కొంచెం పసుపు వేస్తాం. కింద మీద కలిగి పెట్టేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ అది మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టిస్తామండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక్కొక్కసారి ఒక స్పూన్. ఇది రెండు మూడు విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతుంది. ఇదిగోటండి, ఒక మూడు నాలుగు విజిల్స్ వేస్తే ఇలా అన్నం చక్కగా మీకు చూడండి ఎంత చక్కగా పులగం అయిపోయింది. ఉప్పు అన్నీ ఆల్రెడీ వేసాము. ఇప్పుడు ఈ పులగం ఏం చేస్తామంటే మేము నెయ్యి వేసుకుంటామండి. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఈ Noolupodi ఉంది కదా, ఈ Noolupodi ఇందులో కొంచెం వేసుకొని అలాగే ఈ పచ్చి పులుసు నంచుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. వర్షాకాలం చాలా ఒంటికి మంచిది. గుమగుమలాడుతూ పులగం Noolupodi Pachi Pulusu కాంబినేషన్తో రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. హరే కృష్ణ.